శుక్లాం వరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాత్సర్వ విఘ్నోపశాంత అగజాన పద్మాకం గజాన మహర్నిశం అనేకదంతం నీలాంజన నీలాంజనసమా రౌపిత్రం యమాగ్రజం సంభూతం తం నమామి శని జ్యోతిషాభిమానులందరికీ నమస్కారాలు రెండు వేల ఇరవై ఐదు మార్చి నెల ఇరవై తొమ్మిదవ తారీఖు శనివారం రోజు అమావాస్య ఆ రోజు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషములకు పూర్వభద్రా నక్షత్రం నాలుగవ పాదం ద్వారా శని భగవానుడు కుంభరాశి నుండి మీనరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు ఇప్పుడు కుంభరాశిలో సంచారం సాగిస్తున్నటువంటి ఈ శని భగవానుడు మీనరాశిలోనికి ప్రవాసి ప్రవేశిస్తున్నాడు ఈ రకంగా శని భగవానుడు మీనరాశిలో తన సంచారాన్ని రెండున్నర సంవత్సరం కొనసాగిస్తాడు సహజంగానే నవగ్రహాలలో శని భగవానుడికి ఒక ప్రత్యేకమైనటువంటి విశిష్టమైనటువంటి స్థానం ఉంది ఈయన మెల్లదనానికి కారకుడు శ్రమజీవనానికి కారకుడు కర్షకులు కార్మికులు నిరంతరం పనిని దైవంగా భావించేటువంటి కష్టజీవులందరికీ శని భగవానుడు ప్రాతినిధ్యం వహిస్తాడు పనులు అనుకున్నంత వేగంగా జరగకుండా మెల్లగా వాయిదా పడేటువంటి పద్ధతుల్లో పనులన్నీ కొనసాగుతూ ఉంటాయి సోమరతనానికి అనగా బద్ధక స్వభావానికి కూడా ఈ శని భగవానుడు కారుకొనవుతాడు కొన్ని సందర్భాల్లో రాత్రి భవన్లు అనగా విశ్రాంతి లేకుండా పనిచేసేటువంటి తత్వాన్ని కూడా ఈయనిస్తాడు ఉదయం నిద్రలేసి తల వంచుకొని పనిలోకి వెళ్ళిపోతే కార్మికులు కానీ కర్షకులు కానీ శ్రమజీవులు కానీ మళ్ళీ సాయంత్రం వేళ ఎప్పుడూ చీకటబడిన తర్వాత ఇల్లు చేరుకునేటట్టుగా నిరంతరం పనిని భావ భక్తిగా భగవంతుడిగా భావించి పనిచేసేటువంటి కష్టజీవులు ఎక్కువగా ఈ శని భగవానుడి యొక్క కార్యకత్వానికి కలిగి ఉంటారు అటువంటి శని భగవానుడు కొన్ని సందర్భాల్లో పనులు దొరకని సందర్భాలు ఆర్థికపరమైనటువంటి సమస్యల్ని అనారోగ్య సమస్యల్ని ముఖ్యంగా రుణాలు చేయాల్సినటువంటి పరిస్థితిని సోమరితనం వల్ల కొన్ని సమస్యల్ని అనగా పనులు వాయిదా వేసుకోవడం లాంటి సమస్యల్ని సమాజంలో ఒక రకమైనటువంటి అవమానాలు పనుల్లో ఆటంకాలని ఇచ్చే పరిస్థితులు కూడా కలిగిస్తూ ఉంటాడు వీటినే ఆయన సంచారాన్ని బట్టి మనము రకరకాలుగా శనిని అభివర్ణిస్తూ ఉంటాం ఇప్పుడు మీనరాశులోనికి శని భగవానుడు ప్రవేశించగానే ఏలిన నాటి శని ఏ ఏ రాసులు వారికి ఉంటుంది అని కనుక మనం పరిశీలిస్తే ముందుగా ఈ ఏలిన నాటి శని అనగా ఏడు సంవత్సరములు శని పరిపాలించేటువంటి రాసులు ఏవి అని పరిపా మనం ఆలోచిస్తే ఇందులో ప్రధానంగా మూడు రాశులు నాటి శని ప్రభావాన్ని కలిగి ఉంటాయి అందులో మొదటిది మేషరాశివారు ఈ మేషరాశి వారికి వ్యయములో అనగా పన్నెండవ భావంలోనికి శని ప్రవేశిస్తాడు మీనరాశిలోనికి కనుక వీళ్ళకి ఏలినాటి శని ప్రారంభమవుతుంది వేయములో రెండున్నర సంవత్సరం తర్వాత మేషరాశిలో రెండున్నర సంవత్సరం ఆ తర్వాత ద్వితీయ భావం అనేటువంటి వృషభ రాశిలో రెండున్నర సంవత్సరం ఈ వ్యయము జన్మరాశి ద్వితీయ భావం ఈ మూడు రాశుల్లో మూడు రెండున్నర సంవత్సరాలను కలిపి నాటి శని అనగా ఏడున్నర సంవత్సరాల శని అని పిలుస్తూ ఉంటాం మనం ఇక మీనరాశి వారికి జన్మరాశిలో శని సంచారం కొనసాగిస్తున్నాను కనుక వీరికి ఏలినాటి శని ప్రభావం రెండున్నర సంవత్సరం అయిపోయింది అంటే వెయ్యములో శని దోషం పోయింది ఇప్పుడు జన్మరాశిలో రెండున్నర సంవత్సరం ఉంటాడు తర్వాత ద్వితీయమైనటువంటి మేషరాశిలో రెండున్నర సంవత్సరం ఉంటారు అనగా నాటి శని ప్రభావం రెండున్నర సంవత్సరం వెళ్ళిపోయింది ఇంకా ఐదు సంవత్సరములు వీరికి ఏలినాటి శని ప్రభావం ఉంది ఈ మీనరాశి వారికి ఇక కుంభరాశి వారికి ద్వితీయ భావమైనటువంటి మీనరాశిలో శని సంచారం కొనసాగిస్తున్నాడు కనుక వీరికి ద్వితీయ శని దోషముంది అనగా ద్వితీయ భావంలో శని సంచరిస్తున్నాడు అనగా ఏలనాడు శని ప్రభావం కుంభరాశి వారికి ఐదు సంవత్సరాలు పూర్తయింది ఇంకా రెండున్నర సంవత్సర కాలం ఉంది అది కూడా ద్వితీయములో అనగా మీనరాశులు శని సంచారం కొనసాగిస్తున్నాడు కనుక ఈ మీనరాశులు శని సంచరించేటువంటి రెండున్నర రెండున్నర సంవత్సరం మాత్రమే వీరికి ఏళ్ళనాడు శని ప్రభావం కనిపిస్తుంది ఈ రకంగా మేష మీన కుంభరాశుల వారికి ఏళ్ళనాటి శని ప్రభావం ఉంది ఇక అర్ధాష్టమ శని ప్రభావం ఎవరికి ఉంది అర్ధాష్టమము అంటే అష్టమము అనగా ఎనిమిది అందులో సగాన్ని అర్ధాష్టమము అనగా చతుర్థభావము ధనస్సు రాశి వారికి మీనరాశులు శని సంచరిస్తున్నారు కనుక అది నాలుగవ భావం కనుక అర్ధాష్టమ శని ప్రభావం అనగా చతుర్థ శని ప్రభావం వీరికి ఇక అష్టమ శని ప్రభావం ఎవరికి ఉంది సింహరాశి వారికి అష్టమ భావంలో అనగా మీనరాశిలో శని సంచరిస్తున్నారు కనుక అష్టమ శని ప్రభావం అనగా అష్టమ శని దోషం వారికి ఉంది కనుక మేష మీన కుంభరాశుల వారికి ఏలునాటి శని ఉన్నారు మీనరాశులకి శని రావడం వల్ల ఈ మూడు రాశులకి ఏలునాటి శని ప్రభావం ఉంది ఈ మీనా మేష మీన కుంభరాశులకు ధనుస్సు రాశి వారికి చతుర్థభావం అనగా అర్ధాష్టమ శని ప్రభావం ఉంది సింహరాశి వారికి అష్టమ శని ప్రభావం ఉంది మరి శని ఎవరికైనా బాగా వంద శాతం ఫలితాలని శని యోగాన్ని ప్రసాదిస్తాడా అని పరిశీలిస్తే శని యోగం ఇచ్చేటువంటి రాసులు కూడా మూడు వంద శాతం సుఫలితాలను ఇచ్చేటువంటి రాసులు కనిపిస్తున్నాయి ఇందులో వృషభ రాశి వారికి లాభభావములో పదకొండవ భావములో శని సంచరించడం వల్ల వీరికి వంద శాతం సుభలితాలు రావడానికి అవకాశం ఉంటుంది వారికి సష్టమ భావములో అనగా విక్రమ భావంలో శని సంచరిస్తున్నారు కనుక వీరికి కూడా శని వంద శాతం యోగించేటువంటి పరిస్థితి కనిపిస్తుంది మకర రాశి వారికి తృతీయ భావములో అనగా మూడవ భావంలో శని సంచారం కూడా వంద శాతం సుఫలితాలను అందిస్తుంది కనుక శని యోగం వల్ల వృషభ రాశి వారికి లాభభావంలో శని వారికి సష్టమ భావంలో శని మకర రాశి వారికి తృతీయ భావంలో శని వంద శాతం శుభలితాలను అందిస్తారు అలాగే శని ఒక యాభై శాతం నుంచి అరవై శాతం వరకు శుభలితాలను అందించేటువంటి రాశులు కూడా ఒక రెండు కనిపిస్తాయి మనకు ఇందులో ఈ అరవై శాతం శని ప్రభావం కలిగినటువంటి రాశి మిథున రాశి అని చెప్పుకోవచ్చు ఎందుకంటే మిథున రాశి వారికి దశమ భావములో శని సంచరిస్తున్నాడు ఈ రకంగా అష్టమ భాగ్యాధిపతి అయినటువంటి శని భగవానుడు దశమభావంలో రావడం వల్ల వీరికి పని పెరుగుతుంది ఆ పనికి తగినటువంటి ఫలితము ఆ కష్టానికి తగినటువంటి రాబడి లాభము అందుకోగలుగుతారు కనుక అరవై శాతం శని ప్రభావం మిథున్ రాశి వారికి ఉంటుంది ఇక శని ఒక ముప్పై నలభై శాతం మాత్రమే యోగిస్తూ ఎక్కువ ఇబ్బందులు కలిగించేటువంటి రాసులు ఏవైనా ఉన్నాయా అని పరిశీలిస్తే కర్కాటక రాశి వారికి భాగ్యభావములో శని సంచరిస్తున్నాడు ఇది వారికి ముప్పై నుంచి నలభై శాతం సుభలితాలు ఇస్తుంది మిగతా వారికి ప్రతికూల ఫలితాలు ఇచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది అలాగే కన్యా రాశి వారికి సప్తమ శని ప్రభావం ఉంది ఆ రకంగా వీరికి కూడా ఒక ముప్పై నుంచి నలభై శాతం సుభలితాలు రావడానికి అవకాశం ఉంది మరి వృశ్చిక రాశి వారికి పంచమ శని ప్రభావం ఉంది వీరికి కూడా ముప్పై నుంచి నలభై శాతం శని ప్రభావం రావడానికి అవకాశం కనిపిస్తుంది ఇప్పుడు ఈ శని భగవానుడు రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖు శనివారం అమావాస్య రోజున మీనరాశిలోనికి రావడం వల్ల ఈ పన్నెండు రాసులు వారికి శని ప్రభావం వల్ల ఎటువంటి సుఫలితాలు ఉంటాయి అన్న విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం ఎన్ని నిమిషాలు వచ్చింది ఒకసారి చూడు కన్యా రాశి వారికి మీనరాశిలోనికి శని ప్రవేశించడం వల్ల శని ప్రభావం ఎలా ఉంటుంది రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖు శనివారం అమావాస్య రోజున కుంభరాశిలోని శని భగవానుడు మీనరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు ఈ మీనరాశిలోనికి శని ప్రవేశించడం వల్ల కన్యారాశి వారికి పంచమ సష్టమాధిపతి అయినటువంటి శని భగవానుడు సప్తమభావములో ఆయన సంచారాన్ని కొనసాగించడం వల్ల వీరికి ముప్పై నుంచి నలభై శాతం సుభలితాలు రావడానికి అవకాశం ఉంది డె నుంచి అరవై శాతం వీరికి కాస్త ప్రతికూల ఫలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది ముఖ్యంగా ఈ కన్యారాశి వారికి పంచమాధిపతి అయినటువంటి శని భగవానుడు సత్వం నుంచి ప్రవేశించడం వల్ల కొన్ని పనులు వాయిదా పడతాయి మీ ఆలోచనలు కొన్ని కార్యరూపం దాల్చకుండా ఇబ్బందిని కలిగించే విధంగా వాయిదా పడేటువంటి సూచన కనిపిస్తుంది సంతానం వల్ల సమస్యలు ఎదుర్కొంటారు సంతానంతో మనస్పర్ధలు వస్తుంది సంతానం వల్ల మీరు కొన్ని అవమానాలని కొన్ని ఖర్చుల్ని అధికంగా భరించాల్సి ఉంటుంది శని భగవానుడు ఆకస్మికమైనటువంటి ఇబ్బందుల్ని అనారోగ్య సమస్యల్ని ఆర్థిక సమస్యల్ని అవమానాలని అందించేటువంటి వాతావరణం కూడా ఈ సప్తమ సప్తమభావంలో శని దోషం వల్ల మనకు కనిపిస్తుంది మీరు ఒక ఉద్దేశంతో ఎదుటి వారితో మాట్లాడితే వారు మరొక ఉద్దేశంతో అపార్థం చేసుకొని తద్వారా మనస్పర్ధలు కలహాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది ప్రభుత్వానికి సంబంధించినటువంటి కొన్ని విషయాల్లో మీరు కట్టాల్సినటువంటి శిస్తులు కానీ పన్నులు కానీ కట్టకపోవడం లేకపోతే కట్టాల్సిన సందర్భాలు మీరు మర్చిపోవడం తద్వారా మీరు అపరాధ రుసంతో దానికి అనగా పెనాల్టీ వేసి కట్టాల్సిన పరిస్థితి కూడా మీకు ఏర్పడుతుంది ఈ రకంగా సప్తమభావంలో శని దోషం వల్ల ముఖ్యంగా వ్యాపార భాగస్వాములకి జీవిత భాగస్వామితో పాటు జనాలతో కూడా మీరు ఎదుటి వారితో కూడా మీతో సహా పనిచేసేటువంటి ఉద్యోగులతో కూడా సమస్యలు ఎదుర్కొని ఇబ్బందులు కొని తెచ్చుకున్న వారు అవుతారు కొన్ని సందర్భాల్లో జన సహకారం బాగా ఉంటుంది జీవిత భాగస్వామి సహకారం బాగుంటుంది ఆకస్మికమైనటువంటి లాభాలను కూడా అందుకోగలుగుతారు ఈ రకంగా వ్యవసాయ రంగంలో కూడా అనుకోకుండా మీరు అకస్మాత్తుగా కొంత లాభాన్ని కూడా పొందగలుగుతారు రాదు అనుకున్నటువంటి సొమ్ము కూడా చేతికి అందేటువంటి సందర్భాలు మీకు కనిపిస్తాయి ఈ రకంగా ఈ కన్యారాశి వారికి ఒక ముప్పై నుంచి నలభై శాతం సుఫలితాలు కనిపిస్తున్నాయి మిగతా అరవై నుంచి డెబ్బై శాతం వరకు కూడా వీరికి ప్రతికూల ఫలితాలు ఆటంకాలు రావడానికి ఎక్కువ కన్యా రాశి వారికి ఈ ఏడవ భావంలో శని సంచారం వల్ల ఈ సం ఈ రెండున్నర సంవత్సరం మీరు శని దోషాన్ని మీరు ప్రతికూలంగా ఎక్కువ ఫలితాలని అనుకూలంగా తక్కువ ఫలితాలని పొందేటువంటి వాతావరణం కనిపిస్తుంది పన్నెండు రాసులు వారికి ఈ మీనరాశిలో శని ప్రభావం వల్ల ఎటువంటి పరిహారాలు నిర్వర్తించుకోవడం వల్ల ఈ శని ప్రభావం నుంచి బయటపడి మీరు సంతోషంగా ముందుకు వెళ్తారు అన్న విషయాన్ని ఇప్పుడు మీకు తెలియజేస్తూ ముఖ్యంగా ఏళ్నాటి శని ప్రభావం ఉన్నటువంటి మేషరాశివారు కానీ కుంభరాశి వారు కానీ అర్ధాష్టమ శని ఉన్నటువంటి వారు కానీ అష్టమ శని దోషం ఉన్నటువంటి వారు కానీ అనగా మేష మీన కుంభరాశుల వారు ధనస్సు సింహరాశుల వారు అలాగే శని యోగించినటువంటి కర్కాటక కన్యా వృచ్చిక రాశుల వారు వీరందరూ కూడా తప్పనిసరిగా శనేశ్వరుని యొక్క ఆలయానికి వెళ్ళండి శనేశ్వరుని ఆలయానికి వెళ్ళి స్వామివారిని సందర్శించుకొని అక్కడ అందుబాటులో ఉన్నటువంటి పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి మనకు తమిళనాడులో కుంభకోణానికి దగ్గరలో తిరునల్లారు అన్నటువంటి ఊరులో శనీశ్వరుని యొక్క ఆలయం ఉంది అక్కడికి వెళ్ళి స్వామివారిని సందర్శించి అక్కడ మీరు పూజాది కార్యక్రమాలు నిర్వర్తించుకోవచ్చు అలాగే మహారాష్ట్రలో షద్ది సాయినాథుని ఆలయానికి సమీపంలో శనిసింగనాపురం అనేటువంటి మరొక శనీశ్వర ఆలయం ఉంది అక్కడికి వెళ్ళి మీరు శనీశ్వర స్వామిని సందర్శించి అక్కడ అందుబాటులో ఉండే పూజాది కార్యక్రమాలు నిర్వర్తించుకోవచ్చు ఆంధ్ర రాష్ట్రంలో మందవల్లి అనేటువంటి ప్రాంతంలో శనీశ్వరుని యొక్క ఆలయం ఉంది అక్కడికి వెళ్ళి అందుబాటులో ఉండే పూజాది కార్యక్రమాలు నిర్వర్తించుకోవచ్చు ఇంకా అక్కడక్కడ చెదురుమదురుగా శనీశ్వర ఆలయాలు ఉన్నాయి వాటిని సందర్శించి మీరు శనీశ్వరునికి పూజలు నిర్వర్తించుకోవచ్చు అభిషేకా అభిషేకాది కార్యక్రమాలు నిర్వర్తించుకోవచ్చు ఒకవేళ అంతటి దూరం వెళ్ళలేని వారు శనిశ్వరస్వామిని స్వామిని దర్శనం చేసుకోలేని వారు శనివారం రోజున ఆంజనేయ స్వామి ఆలయానికి కానీ లేకపోతే పరమశివుని ఆలయానికి కానీ వెళ్ళి పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి వయోవృద్ధులకు మీ చేతనైనంత వరకు సహాయం చేయండి ఆహార పానీయాలు అందించండి గోవులకు సేవ చేయండి ఒక కేజీ నల్లద్రాక్ష కానీ నేరేడు పళ్ళు కానీ వయోవృద్ధులకు పేదలకు దానం చేయండి వస్త్ర పానీయాలు అందించండి శనేశ్వరునికి సంబంధించినటువంటి స్తోత్రాలను ఈశ్వరునికి సంబంధించిన స్తోత్రాలను సుందరకాండ పారాయణం లాంటివి చేయడం వల్ల కూడా మీరు మరింతగా ప్రశాంతంగా ఉండడానికి అవకాశం ఉంటుంది శని శనిభగవాణి యొక్క ఐక్యతను పొందాలి అనుకున్నటువంటి వారు గాదిత్య కౌసికచ్చ పిప్పలాదో మహాముని కోనస్థ పింగలో బబ్రు కృష్ణ రౌద్రాంతకొయ సౌరి శనిచ్చరో మందప్పలాదేన సంస్థ ఏతీ దశనామా ప్రాతరుత్య ఇహ పఠేత్ శనిచ్చరకృతీడా కదాచిత్ భవిష్యతి సూర్యపుత్రో దీర్ఘదేహ విశాలాక్ష శివప్రియ మందచార ప్రసన్నాత్మ పీడాం హరతుమే శని తాండవం సహజం యస్య పరమాణు స్వరూపిన దివ్య రూపం శివం శాంతం వందే శంభం ఉమాపతిం అని శనేశ్వరుని యొక్క స్తోత్రాన్ని కూడా చదువుకోవడం వల్ల శని ప్రభావం నుంచి మీరు బయటపడి ప్రశాంతంగా మీరు ఉండగలుగుతారు చెప్పినటువంటి విషయాలని స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఈ శని ప్రభావం వల్ల యోగాన్ని పొందేవారు కానీ శని ప్రభావం వల్ల ఇబ్బంది పడేవారు అందరూ కూడా శని దోషాన్ని పరిష్కరించుకుని ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినోభవంతు నమస్కారం